రేపు రాత్రి 12 గంటల తర్వాత మీనరాశి వారు ఈ పేరుగల వ్యక్తిని అసలు వదిలిపెట్టకండి. మీరు రాజులాగా మారబోతూ ఉన్నారు. ఒక ముఖ్యమైన వార్త తప్పకుండా వింటారు. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశి వారికి సమయంలో మీ మీ రంగాల్లో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు వస్తాయండి. ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది చాలా సరైన సమయము. కొన్ని పరిస్థితులు మానసిక సంతృప్తిని కలిగిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి. ఇతరుల మాటలను పట్టించుకోకండి. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్త. ఆరోగ్య సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందికి గురి చేయవచ్చు. మీకు ఈ వారాంతంలో కోరికలన్నీ నెరవేరుతాయి. నవగ్రహ ధ్యానం కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మీనరాశి వారు ఈ పేరు గల వ్యక్తిని మీరు అసలు వదిలిపెట్టకూడదు.
తెలుగు అక్షరం ఆ అనే అక్షరం లేదా ఇంగ్లీషు అక్షరం ఏ అనే అక్షరంతో పేరు మొదలయ్యేటటువంటి ఏ వ్యక్తిని కూడా మీరు ఈ సమయంలో అసలు దూరం చేసుకోకూడదు. ఆ వ్యక్తి కారణంగానే మీకు జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అనేవి మీరు చూడబోతూ ఉన్నారు. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీకు ఈ సమయంలో శుభప్రదమైన మార్పులు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమయం శనిదేవుని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, మీనరాశి వారికి రాహువు నుండి విముక్తి కారణంగా వీరి జీవితంలో కొత్త మలుపు అనేది ఏ విధంగా ఉంటుంది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది మీనరాశి వారికి శని సాడేసతి రెండవ దశ ఈ సమయంలో కొంత కష్టంగా మారవచ్చు. మరొక వైపు రాహు మీ రాశి నుండి నిష్క్రమించడంతో కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా ఉంటుంది. మరొక వైపు మే 14వ తేదీ నుండి కూడా గురుగ్రహం ఈ రాశి నుండి 4వ స్థానంలో సంచారం జరగనుంది. అక్టోబర్ 18వ తేదీ నుండి గురుడు 5వ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. అక్టోబర్ మాసం నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా చాలా ప్రయోజనంగా అనుకూలంగా ఉంటుంది. ఈ సందర్భంగా ఈ మీనరాశి వారికి కొత్త ఏడాది ఆర్థిక, ప్రేమ, కుటుంబ ఆరోగ్యపరంగా ఏ విధంగా ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను అయితే ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా చాలా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు కొంచెం ఓపికగా పనిచేయాలి. కొంతమంది నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. అయితే మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్న వ్యక్తులకు పనిపరంగా మే తర్వాత కాలం బాగుంటుంది. ఉద్యోగుల విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఈ ఏడాది సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్నస్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్యభగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు కలుగుతాయి. బుధుడు 10వ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు కొంచెం డబ్బును కూడా ఆదా చేస్తారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి ముఖ్యంగా ఏడాది ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఆంగ్ల నూతన సంవత్సరం అప్రమత్తంగా ఉండాలి. కొన్ని పాత సమస్యలు మీకు తరచుగా ఇబ్బందులు గురిచేసే అవకాశాలు అయితే అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం చాలా ముఖ్యం. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు సంబంధించిన సమస్యలను కూడా మీరు ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యం పైన సానుకూలమైన ప్రభావం చూపుతుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి జనవరి నుండి మార్చి వరకు సాధారణంగా ఉన్నప్పటికీ మార్చి తర్వాత నుండి కూడా మే మధ్య వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో పోటీ పరీక్షలలోనూ, ఇంటర్వ్యూల్లో కూడా విజయం సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. వీరి వివాహ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. శని శుక్రుడు సంచారం సమయంలో లగ్న స్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే మార్చి 29న రాహు శని సంయోగం ఉంటుంది. ఈ కలయిక మే 18 వరకు కూడా ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి ఉండవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు అనేవి ఉండవచ్చు కూడా. మీ ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు జాగ్రత్తలు పడాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని అయితే మీరు కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. ఈ రాశివారు జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులన్నీ కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారు చాలా ప్రశాంతమైన స్వభావం కలవారుగా ఉంటారండి. ఈ రాశి వారు చాలా మంచివారుగా చెప్పాలి. ఈ రాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని ఈ రాశిని పిలుస్తారు. రెండు చేపలు ఒకదానితో ఒకవైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారికి ప్రశాంత మనస్తత్వం కలిగి ఉంటుంది. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచూ వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తూ ఉంటారు. ఈ మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని వీరు చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరి కష్టపడి అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.